హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఈ scallops చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ క్లాత్ ఏమో చాలా సిల్కీగా ఉంది. క్లాత్ ఇంత సిల్కీగా పల్చగా ఉన్నా కూడా scallops చూసారా పైకి లేచినట్టుగా లాగినట్టుగా రాకుండా ఇలా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో అంటే ఈ స్కాలప్స్ని ఏ విధంగా రెడీ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే యాడ్ చేశాను. ఇక్కడ హ్యాండ్స్కి డబల్ లేయర్ scallops వస్తాయి కదా, క్రింది వైపున ఈ రెడ్ కలర్ క్లాత్కి ఎంత పొడవు కావాలో చూసుకొని ఖర్చు కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ అయితే ఖర్చు తీసుకోవాలి. నేనైతే నాలుగు ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. పొడవు వచ్చేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో తీసుకుని ఖర్చుతో సహా ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ నెక్ దగ్గర ఈ స్కాలప్స్ని డిజైన్ చేయడం కోసం నెక్ వెడల్పు ఎంత ఉంది, అలాగే నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఖర్చుతో సహా పది ఇంచెస్ ఉంది. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి ఆరు పావు ఇంచెస్ వరకు ఉంది కదా, ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఖర్చుతో సహా తీసుకోవాలి. అలాగే నెక్ వెడల్పు కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్ ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం తీసుకున్న క్లాత్ ఏమో చాలా సిల్కీగా ఉంది. ఇలాంటప్పుడు పేపర్ క్యాన్వాస్ తీసుకున్నారు అంటే కట్స్ అన్నీ పైకి లేచినట్టుగా ఎత్తినట్టుగా వస్తాయి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ క్లాత్ని పేపర్ స్టిఫ్ లేదా ఫ్యూజింగ్ పేపర్ అంటారు ఫ్రెండ్స్. టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో అవైలబుల్లో ఉంది. మీరు ఫ్యూజింగ్ పేపర్ లేదా పేపర్ స్టిఫ్ అని అంటే ఇస్తారు. ఈ పేపర్ స్టిఫ్లో కూడా కాటన్, పాలిస్టర్, కొంచెం సిల్క్ మిక్సింగ్ అలా రకరకాల పేపర్ క్యాన్వాస్ వెరైటీస్ అయితే ఉన్నాయి. నేనైతే కాటన్ క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే మనం స్టిచ్ చేసే బ్లౌజ్ వచ్చేసి చాలా పల్చగా ఉంది, అంటే సిల్కీగా ఉంది. శారీ ఏమో చాలా కాస్ట్లీ శారీ, కానీ క్లాత్ వచ్చి పల్చగా సిల్క్ టైప్లో ఉందన్నమాట. ఇలాంటప్పుడు మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసాము అంటే ఖచ్చితంగా ఈ కట్ వర్క్ షేప్స్ అన్నీ పైకి ఎత్తినట్టుగా వస్తాయి. ఇలా పల్చగా ఉన్నప్పుడు మనం పేపర్ స్టిఫ్ కానీ ఇలా తీసుకున్నాము అంటే చాలా నీట్గా మనకి ఈ కట్ వర్క్ లేదా scallops అనేది వస్తాయి. ఈ ఒక్క విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. ఇలా పల్చగా క్లాత్ ఉన్నప్పుడు ఎలా స్టిచ్ చేయాలి స్కాలప్ డిజైన్ అని మాస్టర్ని అడిగితే చెప్పారు కాబట్టి ఈ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకోవచ్చు, లేదా మూడు ఇంచెస్ తీసుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. నెక్ మరీ బ్రాడ్గా వద్దు అనుకున్న వాళ్ళకి మూడు ఇంచెస్ సరిపోతుంది. నెక్ డీప్ ఏమో పది ఇంచెస్కి తీసుకున్నాను. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే scallops మరీ టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం. ఆల్రెడీ ఈ కస్టమర్ వచ్చేసి కాస్త లావుగా ఉంటారు కదా, చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచెస్ వరకు ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ నడుము దగ్గర కొంచెం వెడల్పు ఉంటుందన్నమాట, అంటే నెక్ దగ్గర. అలాంటప్పుడు కొంచెం బ్రాడ్ ఇస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది. అందువల్ల ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచు వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
అలాగే ఇక్కడ నెక్ షేప్ని డ్రా చేశాను కదా, పక్కనే ఒక హాఫ్ ఇంచ్కి ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మనం స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు లోపలి వైపుకి డ్రా చేయకూడదు. మనం లోపల వైపుకి డ్రా చేసాము అంటే నెక్ అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా క్రింది వైపుకి హాఫ్ ఇంచ్ కావాలంటే మీరు హాఫ్ ఇంచ్ తీసుకోండి, ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచు తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే హాఫ్ ఇంచ్కి ఇలా ఒక లైన్ని ఆల్రెడీ నెక్ షేప్ని డ్రా చేశాను కదా, ఆ షేప్ పక్కనే హాఫ్ ఇంచ్కి ఈ విధంగా డ్రా చేస్తున్నాను. హాఫ్ ఇంచులోనే మనం స్కాలప్స్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ స్కాలప్ వెడల్పు వచ్చేసి మీ ఇష్టం అన్నమాట. నేనైతే ఒక క్యాప్ని తీసుకొని ఆ క్యాప్ బేస్తో రౌండ్ షేప్ని అయితే అంటే హాఫ్ సర్కిల్ని డ్రా చేస్తాను. మీకు పేపర్తో అయినా కట్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా స్కాలప్స్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ సైడ్ నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ క్యాప్ వెడల్పు రెండు ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని, అంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఈ స్కాలప్ షేప్ అనేది మధ్యలోకి వస్తుంది. అందువల్ల ఫస్ట్ స్కాలప్ వచ్చేసి ఒక ఇంచుకి వచ్చేలా మార్క్ చేసుకున్నాను. అక్కడ నుంచి ఈ స్కాలప్ షేప్ అనేది ఇలా నీట్గా వచ్చేలా డ్రా చేశాను అనమాట. హాఫ్ ఇంచులోనే scallops వచ్చేలా డ్రా చేసుకోవచ్చు. లేదు మీరు ముప్పావు ఇంచు వెడల్పుతో అయినా డ్రా చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మనం తీసుకున్న ఈ పేపర్ స్టిఫ్ అనేది ఎంత వెడల్పుతో స్కాలప్స్ని రెడీ చేసుకున్నా ఈ scallops అనేది పైకి ఎత్తినట్టుగా లేచినట్టుగా రావన్నమాట. ఇలా పేపర్ స్టిఫ్ కాకుండా పేపర్ క్యాన్వాస్ తీసుకున్నారు అంటే ఖచ్చితంగా ఇలాంటి పల్చటి సిల్కీ క్లాత్కి లైనింగ్ క్లాత్ని సపరేట్గా యాడ్ చేసి పేపర్ క్యాన్వాస్తో స్కాలప్స్ని స్టిచ్ చేసినా కూడా scallops అన్నీ ఎత్తినట్టుగా వస్తాయన్నమాట. ఎందుకంటే ఒక వాష్ అవ్వగానే పేపర్ క్యాన్వాస్ అనేది మెత్తగా అయిపోతుంది. కానీ ఈ పేపర్ స్టిఫ్ అనేది ఎన్ని వాషెస్ అయినా కూడా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలా పేపర్ స్టిఫ్ తీసుకొని ఇలాంటి పల్చటి క్లాత్కు మాత్రం ఈ విధంగా స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా వస్తాయి. కాటన్ టైప్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్కి పేపర్ క్యాన్వాస్ అయినా సరిపోతుంది, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈ పేపర్ స్టిఫ్ క్లాత్ వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీటరు ఇంచుమించుగా నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయల వరకు ఉంది ఫ్రెండ్స్. పల్చటి క్లాతులకు మాత్రమే ఈ పేపర్ స్టిఫ్ లేదా ఫ్యూజింగ్ పేపర్ని ప్లేస్ చేయండి. మామూలుగా కాటన్ టైప్ క్లాత్కి ఒకవేళ మీరు కట్ వర్క్ డిజైన్ చేయాలి అంటే ఈ క్లాత్ అయితే అవసరం లేదనమాట. ఫస్ట్ ఇలా స్కాలప్స్ని రెడీ చేసుకున్నాను కదా, మిడిల్లో క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మామూలుగా నేను పేపర్ క్యాన్వాస్తో స్కాలప్స్ని రెడీ చేసేటప్పుడు ఈ మిడిల్లో ఉన్న క్లాత్ని కట్ చేయను, స్టిచ్ చేశాక కట్ చేసేదాన్ని. కానీ ఈ క్లాత్కి ఖచ్చితంగా ఈ మిడిల్లో ఉన్న క్లాత్ని అంతా కట్ చేయాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకోవాలి. చూసారా, పై వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా స్ట్రైట్గా కట్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున ఖర్చు కోసం ఒకటి లేదా ముప్పావు ఇంచు వరకు ఇలా రౌండ్ షేప్ని మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ నెక్ని scallops నీట్గా వచ్చేలా డిజైన్ చేశాను కదా. సేమ్ ఇలానే ఫ్రంట్ పార్ట్ నెక్కి అలాగే హ్యాండ్స్ పార్ట్ కూడా ఈ పేపర్ స్టిఫ్తో ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా మనం స్కాలప్స్ని డిజైన్ చేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో scallops అనేది. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ వెడల్పు కూడా మూడు ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్లో మూడు ఇంచెస్ తీసుకున్నాను కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా ఇలా మూడు ఇంచెస్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి ఖర్చుతో సహా ఎనిమిది ఇంచెస్ తీసుకున్నాను. అంటే పై వైపున ఖర్చు, క్రింది వైపున ఖర్చు, టోటల్ ఖర్చుతో సహా ఎనిమిది ఇంచెస్ తీసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ క్రింది వైపున మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకుంటే ఈ బాక్స్లోనే రౌండ్ షేప్ని డ్రా చేసుకోండి. నేనైతే ఒక పావు ఇంచు కంటే కూడా ఒక పాయింట్ తక్కువే బ్రాడ్ ఇస్తున్నాను. మీకు బ్రాడ్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు కానీ క్లయింట్ ఇష్టం అనమాట, వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ ఇవ్వాలి, డీప్ కూడా వాళ్ళ ఇష్టమే. నెక్స్ట్ ఇక్కడ స్కాలప్స్ని డ్రా చేయడం కోసం నెక్ని డ్రా చేశాను కదా, ఈ డ్రా చేసిన నెక్ క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్లోనే scallops వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఫస్ట్ నుంచి చివరి వరకు హాఫ్ ఇంచ్ని కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ మాత్రమే వచ్చేలా డిజైన్ చేస్తున్నాను. మీకు ఈ స్కాలప్ వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచు కావాలంటే ముప్పావు ఇంచు తీసుకోండి, ఒక ఇంచు కావాలంటే ఒక ఇంచు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎంత వెడల్పు తీసుకున్నా కూడా ఈ పేపర్ స్టిఫ్ని మనం ప్లేస్ చేసాము అంటే ఈ కట్స్ అనేది పైకి ఎత్తినట్టుగా అస్సలు రావన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా పల్చటి క్లాత్కి మీరు స్కాలప్స్ని డిజైన్ చేయాలి అనుకుంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా నీట్గా scallops అయితే వస్తాయి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్లోనే scallops వచ్చేలా ఇలా కరెక్ట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు కూడా ఒక స్కాలప్కి ఇంకొక స్కాలప్కి మధ్యలో గ్యాప్ అనేది లేకుండా ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ప్రతి స్కాలప్ డిజైన్కి మధ్యలో గ్యాప్ అనేది లేకుండా కరెక్ట్గా ప్రతి స్కాలప్ వెడల్పు నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొంచెం ఫ్రంట్ సైడ్ గ్యాప్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల ఈ స్కాలప్ని కొంచెం పక్కకు వచ్చేలా ప్లేస్ చేస్తున్నాను. కానీ మనకి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఇలా డ్రా చేస్తున్నాను. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున హెమ్మింగ్ కోసం ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, ఒక ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ మనం ఈ ఫ్యూజింగ్ పేపర్ లేదా పేపర్ స్టిఫ్ని తీసుకునేటప్పుడు మనకి ఇక్కడ నెక్ వెడల్పు మూడు ఇంచెస్ ఉంది, అలాగే నెక్ డీప్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్కి. మనం ఈ పేపర్ స్టిఫ్ని తీసుకునేటప్పుడు ఇంచుమించుగా ఒక రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే హెమ్మింగ్ కోసం ఒక ఇంచు పోతుంది. అలాగే మనం ఇక్కడ నెక్ని డ్రా చేసేటప్పుడు కొంచెం బ్రాడ్ ఇచ్చాము అంటే క్లాత్ సరిపోదన్నమాట.
ఐదు ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. అలాగే డీప్ కూడా ఒకటిన్నర లేదా రెండు ఇంచెస్ పొడవు కూడా ఎక్కువ తీసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ నెక్ డీప్ పది ఇంచెస్ ఉంది కదా, పొడవు వచ్చేసి పన్నెండు ఇంచెస్ వరకు తీసుకోవాలి. వెడల్పు ఐదు లేదా ఐదున్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా ఈ పేపర్ స్టిఫ్ని తీసుకోవాలి. అప్పుడే అలా తీసుకుంటేనే మనకి ఎక్స్ట్రా మనకి ఖర్చు కోసం ఒక ఇంచు తీసుకుంటాము. ఒకవేళ నెక్ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ హ్యాండ్స్కి ఈ స్కాలప్స్ని డిజైన్ చేయడం కోసం వెడల్పు రెండు ఇంచెస్ తీసుకున్నాను. పొడవు మాత్రం ఖర్చుతో సహా మనకి హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని, సపోజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్ ఉందనుకోండి, మనకి రెండు వైపులా పన్నెండు ఇంచెస్కి రావాలి కదా. ఖర్చులోకి స్కాలప్స్ని స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. మనకి సపోజ్ హ్యాండ్ లూజు ఆరు లేదా ఆరున్నర ఇంచెస్ ఉంది అని అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని స్కాలప్స్ని డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే క్రింది వైపున ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్కాలప్ వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచ్ తీసుకుంటున్నాను హ్యాండ్స్కి. బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచ్ సరిపోతుందని చెప్పారు కాబట్టి కస్టమర్ చాయిస్ అనమాట. స్కాలప్ వెడల్పు నెక్స్కి మాత్రం హాఫ్ ఇంచ్ ఇచ్చాను, హ్యాండ్స్కి ముప్పావు ఇంచ్ ఇస్తున్నాను. క్రింది వైపున మాత్రం ఒక పావు ఇంచ్కి ఇలా ఒక లైన్ని డ్రా చేసుకొని స్కాలప్ వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచ్ వచ్చేలా మార్క్ చేసుకుంటున్నాను. పేపర్ క్యాన్వాస్ ఏమో రెండు ఇంచెస్కి తీసుకున్నాను వెడల్పు. నెక్స్ట్ ఇక్కడ మిడిల్లో మార్కింగ్ ఉంది చూసారా, ఈ మిడిల్ మార్కింగ్ నోట్ చేసుకున్నాను. అంటే ఈ పేపర్ క్యాన్వాస్కి కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో రెండు వైపులా మార్క్ చేసుకున్నాను. కరెక్ట్గా అక్కడికి మనం ఈ స్కాలప్స్ని డ్రా చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఖర్చులోకి స్టిచ్ చేసినా కూడా వేస్టే కదా ఫ్రెండ్స్. మనం కష్టపడి ఈ స్కాలప్స్ని అంతా స్టిచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అందువల్ల హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకొని ఈ scallops కరెక్ట్గా అక్కడికి వచ్చేలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ డబల్ లేయర్ scallops design వస్తుంది కాబట్టి హ్యాండ్స్కి మనకి ఇక్కడ రెడ్ కలర్ క్లాత్కి రెండు పేపర్ క్యాన్వాస్ కావాలి, అలాగే గ్రీన్ కలర్ క్లాత్కి రెండు పేపర్ క్యాన్వాస్ని రెడీ చేయాలి. అంటే టోటల్గా నాలుగు క్లాత్లకి అంటే నాలుగు పేపర్ స్టిప్స్కి ఇలా మనం కట్ వర్క్స్ని రెడీ చేయాలి. ఇలా డ్రా చేసుకున్న విధంగా నీట్గా ఈ scallops ఎలా ఉన్నాయో అలా కట్ చేసుకొని క్రింది వైపున ఈ స్కాలప్ డిజైన్ ఇలా నీట్గా వచ్చేలా రెడీ చేసుకోవాలి. ఇలా నేను ఒక క్లాత్కి మాత్రమే చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మిగిలిన క్లాతులకన్నిటికీ అంటే మిగిలిన పేపర్ స్టిప్స్కి అంతా నాలుగు పేపర్ స్టిప్స్కి ఇలా నీట్గా కట్ చేసి రెడీ చేసుకొని మనకి బ్యాక్ సైడ్ నెక్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర, అలాగే రెండు హ్యాండ్స్కి గ్రీన్ కలర్ లైనింగ్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్కి ఏమో క్రింది వైపున రెడ్ కలర్ క్లాత్ వస్తుంది కదా, అక్కడ మాత్రం లైనింగ్కి మనం రెడ్ కలర్ క్లాత్కి ఈ పేపర్ స్టిఫ్ని అటాచ్ చేసి ఐరన్ చేస్తే సరిపోతుంది.
ఇలా ఈ కట్ వర్క్ని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ వర్క్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా నేను ఒక ఫ్యూజింగ్ పేపర్కి కట్ వర్క్ని డిజైన్ చేశాను కదా, సేమ్ ఇలానే నాలుగు కట్ వర్క్ డిజైన్ పేపర్స్ని అయితే రెడీ చేసుకున్నాను. చూసారా ఇలా. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్ లేదా ఈ పేపర్ స్టిప్స్ అన్నిటికీ మనం లైనింగ్ని అతికిచ్చి నీట్గా ఐరన్ చేసాము అంటే ఇలా స్టిక్ అయిపోతుంది. చుట్టూ ఒక పావించి ఖర్చును ఉంచుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు క్లోజ్కేమో రెడ్ కలర్ లైనింగ్ క్లాత్కి యాడ్ చేశాను. నెక్స్ట్ పై వైపున హ్యాండ్ క్లాత్కేమో గ్రీన్ కలర్ ఇలా నీట్గా లైనింగ్కి అతికించాను. ఇక్కడ ఏమీ లేదు, మనం నీట్గా ఐరన్ చేసాము అంటే ఈ పేపర్ స్టిఫ్ అనేది నీట్గా స్టిక్ అయిపోతుంది. మామూలుగా పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది కదా, సేమ్ ఇలానే ఈ ఫ్యూజింగ్ పేపర్ లేదా పేపర్ స్టిఫ్ కూడా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది, ఒక సైడ్ షైనింగ్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు మనం లైనింగ్ని నీట్గా ప్లేస్ చేసి ఐరన్ చేసామంటే నీట్గా అతుక్కుపోతుంది. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఇలా లైనింగ్కి ఈ పేపర్ స్టిఫ్ని అటాచ్ చేసుకున్నాను కదా. ఈ పేపర్ క్యాన్వాస్ మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా రెండిటికి మిడిల్ పాయింట్ని నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. అప్పుడే ఈ scallop design అనేది బ్యాక్ సైడ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. అందువల్ల రెండు వైపులా మిడిల్లోకి ఒక మార్కింగ్ ఇచ్చేసి ఈ మార్కింగ్ దగ్గర అటు ఇటు కదలకుండా మనం పిన్స్ అయినా సెట్ చేసుకోండి, లేదా ఒక స్టిచ్ అయినా వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మిడిల్లో ఒక లూజ్ స్టిచ్ వేసుకున్నా నీట్గా ఉంటుంది. మీరు లూజ్ స్టిచ్ అయినా వేసుకోండి, లేదా ఇలా పిన్స్ అయినా సెట్ చేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్కి ఇలా నీట్గా మనం స్కాలప్స్ని డ్రా చేసాం కదా, ఈ స్కాలప్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ షేప్ని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు వెళ్ళినా కూడా ఈ షేప్ ఒక్కసారి మిస్ అయింది అంటే స్కాలప్ అనేది రైట్ సైడ్కి నీట్గా రాదనమాట. ఇక్కడ మనం ఎంత నీట్గా మనం ఇవన్నీ రెడీ చేసుకున్నామో అంతే నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కొంచెం టైం అయితే స్పెండ్ చేయాలి. గబగబా అయిపోవాలి అన్నట్టు స్టిచ్ చేయొద్దు ఫ్రెండ్స్. మనకి scallops నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే రావాలన్నమాట స్టిచ్ అనేది. ఇలా మనం పేపర్ స్టిఫ్ని ప్లేస్ చేసి స్టిచ్ వేశాక ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంటే మిడిల్లో ఒక పావించి ఖర్చును ఉంచుకొని ఇక్కడ నీట్గా మనం వేసిన స్టిచ్కి ఒక పావించి ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్యూజింగ్ పేపర్ లేదా ఈ పేపర్ స్టిఫ్ని ప్లేస్ చేయడం వల్ల పై వైపున అంటే మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున చివరికి స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఐరన్ చేసుకున్నాము అంటే అంత నీట్గా scallops అనేది రైట్ సైడ్కి టర్న్ అవుతాయి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసిన ఆ క్లాత్కి ఒక పావించు వరకు గ్యాప్ ఇవ్వాలి. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఇలా రైట్ సైడ్కి నీట్గా టర్న్ చేసుకొని చూసారా, నేను ఇంకా ఐరన్ చేయలేదు అయినా కూడా చూసారా ఈ scallops ఎంత నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ అయ్యాయో.
ఇంకా ఐరన్ చేస్తే ఇంకా చాలా బాగా వస్తాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ scallops షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కాస్ట్లీ శారీ అయినా ఇలా పల్చగా క్లాత్ ఉన్నప్పుడు ఈ విధంగా డిజైన్ చేసుకోండి, చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ నేను ఈ పేపర్ క్యాన్వాస్కి ఇలా లైనింగ్ని యాడ్ చేశాను కదా. మీకు క్లాత్ కానీ ఎక్కువ ఉంటే, సపోజ్ లైనింగ్ క్లాత్ ఎక్కువ తీసుకుంటే మామూలుగా ఇంకొక లైనింగ్ కూడా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది. అంటే లైనింగ్ ఇంచుమించుగా రెండున్నర మీటర్ వరకు తీసుకోవాలి. ఆల్రెడీ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ని యాడ్ చేశాను కదా, మీకు ఇంకా నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ని యాడ్ చేశాను కదా, అలా కాకుండా ఇంకొక లైనింగ్ క్లాత్ని కూడా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే అంటే టోటల్గా రెండు లేయర్స్ లైనింగ్ వస్తుంది. ఇంకొక ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, అంటే మూడు లేయర్స్ క్లాత్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలా స్టిచ్ వేశారు అంటే బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది. అసలు మీరు పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేశారా లేదా అనేది కూడా తెలియదు అనమాట. మనం ఇప్పుడు హెమ్మింగ్ వేస్తాం కదా, అలా స్టిచ్ చేస్తే హెమ్మింగ్ వేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేశారా లేదా అన్నట్టు ఉంటుందన్నమాట ఫినిషింగ్ అయితే. అంటే లైనింగ్ కొంచెం ఎక్కువ కావాల్సి వస్తుంది. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసాము, కానీ ఇంకొక లైనింగ్ని కూడా ప్లేస్ చేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా ఎందుకు, ఆల్రెడీ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్కే ఈ పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి స్టిచ్ చేస్తే సరిపోతుంది కదా అనుకుంటారేమో. అలా మీరు ప్లేస్ చేశారు అంటే మనం ఇక్కడ ప్లేస్ చేసిన ఈ పేపర్ స్టిఫ్ అనేది రైట్ సైడ్కి కనిపిస్తుంది. ఎందుకంటే క్లాత్ పల్చగా ఉంది కదా, క్లాత్ ఇలా పల్చగా ఉన్నప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్ వైట్ కలర్లో ఉంది, ఇక్కడ మనం తీసుకున్నది డార్క్ కలర్ కదా, ఆ పేపర్ క్యాన్వాస్ పై వైపుకి తెలుస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్కి ఒక సైడ్ scallops డిజైన్ చేశాను కదా, సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా scallops రెడీ అయ్యాక చూసారా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ కూడా scallops డిజైన్ చేయడం కోసం ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ వేసుకుని ఇలా scallops రెడీ చేసుకున్నాను కదా. ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఈ లైనింగ్ క్లాత్కి పై వైపున ఇంకొక లైనింగ్ క్లాత్కి ఈ పేపర్ స్టిఫ్ని ప్లేస్ చేశాను కదా. ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా సెంటర్లోకి ప్లేస్ చేసుకొని పిన్స్ని సెట్ చేసుకున్నాను. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ ఈ పేపర్ క్యాన్వాస్ ఎలా ఉందో స్కాలప్ క్రింది వైపున ఈ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఎంత నీట్గా మనం స్టిచ్ వేస్తామో అంత నీట్గా scallops అనేది రెడీ అవుతాయి. అలాగే మనం కట్ చేసేటప్పుడు కూడా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ షేప్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేస్తూ ఈ scallops నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నా మిషన్కి ఇక్కడ పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేయడానికి మామూలుగా లెగ్ కంట్రోల్ ఉంటుంది. మిషన్ మెరిట్ పెద్ద మిషనే, కానీ నాకు లెగ్ కంట్రోల్ ఇవ్వలేదు. నేను తీసుకునేటప్పుడు ఇది అబ్జర్వ్ చేయలేదు ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఇలా పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది.
మామూలుగా ఇలా లెగ్ కంట్రోల్ ఉంటే చాలా ఫాస్ట్గా ఈ స్కాలప్ డిజైన్ నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ ప్రతిసారి పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేస్తూ ఈ స్కాలప్స్ని ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. తప్పదు, మనకి ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కొంచెం టైం స్పెండ్ చేయాల్సిందే. ఇలా ఈ scallops రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా, కార్నర్ కూడా కరెక్ట్ షేప్ వచ్చేలా, అంటే వి షేప్లో కార్నర్ వస్తుంది కదా, ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకొని క్రింది వైపున పావించి ఖర్చును ఉంచుకొని ఇలా నీట్గా రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా కార్నర్స్లో ప్రతి కార్నర్కి టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఈ పేపర్ స్టిఫ్ని ప్లేస్ చేసేటప్పుడు పేపర్ స్టిఫ్కి ఇంకొక లైనింగ్ కూడా ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేయడం వలన రైట్ సైడ్కి ఈ పేపర్ స్టిఫ్ అనేది కనిపించదు. చూసారా, నేను ఇక్కడ ఐరన్ చేయకపోయినా కూడా ఈ scallops షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అన్ని క్లోత్స్ రెడీ అయ్యాక ఒకేసారి ఐరన్ చేసుకున్నాము అంటే పని తొందరగా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ ఐరన్ చేయకపోయినా కూడా ఎంత నీట్గా ఉన్నాయో scallops అనేది. మనం ఒక్కసారి ఐరన్ చేసుకున్నాము అంటే ఈ రౌండ్ షేప్ కార్నర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, కార్నర్ కూడా నీట్గా వస్తుంది. సేమ్ ఇలానే ఇలా రెడ్ కలర్ క్లాత్ కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలా, కార్నర్ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఈ scallops అంతా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కు మాత్రమే నేను స్కాలప్స్ని స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ స్కాలప్స్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఒక హ్యాండ్కి క్రింది వైపున ఈ రెడ్ కలర్ క్లాత్ని ప్లేస్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి స్కాలప్స్ని స్టిచ్ వేయడం మాత్రమే ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా క్రింది వైపున ఒక పావించి ఖర్చును ఉంచుకొని కార్నర్స్ అంతా నీట్గా వచ్చేలా కట్ చేసేయాలి. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి, అప్పుడే ఈ scallops షేప్ అనేది నీట్గా వస్తుంది. మనం కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయాలి. చూసారా, క్రింది వైపున ఖర్చు అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి మాత్రమే ఉండేలా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కార్నర్స్లో టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఏ మాత్రం మీరు దగ్గరికి కట్స్ ఇచ్చారు అంటే మనకి రైట్ సైడ్కి క్లాత్ అనేది కట్ అయిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో ఈ scallops షేప్ అనేది. స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, ఐరన్ చేయలేదు, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో.
సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా scallops ని రెడీ చేసుకోవాలి. ఈ రెడ్ కలర్ క్లాత్కి పై వైపున ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. కింది వైపున ఈ రెడ్ కలర్ క్లాత్ ఏమో రెండు ఇంచెస్కి రావాలి, పై వైపున ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఏమో ఏడున్నర ఇంచెస్కి రెడీ అవ్వాలి. టోటల్గా హ్యాండ్ తొమ్మిదిన్నర ఇంచెస్కి రెడీ అవ్వాలి. పై వైపున ఖర్చుతో సహా పది ఇంచెస్కి హ్యాండ్ అయితే రెడీ అవ్వాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ scallops ని కూడా డిజైన్ చేశాను. ఇంకా ఐరన్ చేయలేదు. ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.